వైసీపీ నాయకులు మెడికల్ కళాశాల పేరును ఉపయోగించి ప్రజలను మోసం చేయడానికి కోటి సంతకాల సేకరణ పేరుతో అనవసర ఇబ్బందులకు గురి చేస్తున్నారని మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి తీవ్రంగా విమర్శించారు. ఉచిత వైద్యం అందించేందుకు ప్రభుత్వం ఇప్పటికే సమగ్ర చర్యలు తీసుకుంటే వైసీపీ నాయకులు కోటి సంతకాల సేకరణ పేరుతో ప్రజలను ఇబ్బందులు పెడుతున్నారని ఆయన అన్నారు.
నేను అమాయక ప్రజలకు ఒకటే చెప్తా ఉన్నా, అమాయక ప్రజలారా, అమాయకులు చేసి ఆడుకోవాలని చూసినటువంటి వైసీపీ పార్టీని నమ్మొద్దు. వాళ్ళు చేసిన దుర్మార్గం చాలు. ఇంతవరకు దుర్మార్గాలు చూసాము. వెలుగొండ ప్రాజెక్ట్ కట్టకుండా కట్టినామని చెప్పడం అదొక దుర్మార్గము. మార్కాపురం జిల్లా ఇయ్యాల్సి ఉన్నా కూడా ఇవ్వకుండా ఎగ్గొట్టడం అదొక దుర్మార్గము. అలాగే ఈ ప్రాంతంలో మెడికల్ కాలేజ్ కడుతున్నామని ఈ ప్రాంత ప్రజలను మోసం చేసి కేవలం పద్దెనిమిది పర్సెంట్ మాత్రమే కట్టి చేతులు దులుపుకోవడం అదొక దుర్మార్గము. అలాగే కొన్ని వేల కుటుంబాల యొక్క భూములు నొక్కేసి సొంత పొలాల మాదిరిగా పట్టాలు ఎక్కించుకొని ఈ రోజు ఎంజాయ్మెంట్ చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలనకు అనేది శ్రీకారం చుట్టినట్టు అదొక దుర్మార్గము. ఇలా ఏ విషయంలో ఏం పని చేసి వాళ్ళు ఉద్ధరించారో కూడా ఈ ప్రజలు చెప్పాలి. మా ప్రాంత ప్రజలకు మేము ఫలాని పని చేశాం, మా ప్రభుత్వ హయాంలో ఫలాని పని జరిగింది, ఈ డివిజన్లో ఈ జిల్లాలో ఫలాని పని చేశామని చెప్పాలండి. అది మీరు ఎవరైనా స్వాగతిస్తారు కానీ ఎందో ఒకటి పట్టుకొని ఈ అమాయక ప్రజలను పట్టుకొని బలవంతాన్ని సంతకాలు పెట్టిన వాళ్ళు పాపం అమాయకులు. రేపు ఒకవేళ కర్మగాలి వీళ్ళ గవర్నమెంట్ వస్తేమో, వస్తే మాకేమైనా చేస్తారేమో, మళ్ళీ ఇబ్బంది పెడతారేమో, పోయినసారి మరి ఇబ్బంది పెడితే మళ్ళీ మా పరిస్థితి ఏంటని చెప్పి ఆ సంతకాలు పెట్టుకుంటారు. ఎవరికి ఇష్టం లేకుండా కూడా సంతకాలు పెడతా ఉన్నారు. ప్రజలందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి పడుతున్నటువంటి కష్టాన్ని గుర్తిస్తా ఉన్నారు. ప్రజలు ఈ యొక్క ఎన్డీఏ కూటమి యొక్క పనితీరును గన స్వాగతిస్తా ఉన్నారు. మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మా లోకేష్ బాబు గారు, మా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది గంటల పాటు కష్టపడటం అంటే ఏ రకంగా ఉంటుందో ఈ రాష్ట్ర ప్రజలకు, వైసీపీ నాయకులకి చూపిస్తా ఉన్నారు. కాబట్టి ప్రజలు కూడా దీన్ని స్వాగతిస్తా ఉన్నారు. అదే క్రమంలో మీరు కూడా స్వాగతించి ఈ రాష్ట్రానికి పెట్టుబడుల వరద వచ్చే విధంగా చూసే బాధ్యతని మీరు కూడా తీసుకోమని చెప్పి మేము కోరుతా ఉన్నాం.